నమస్కారం అండి. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం అంతా కన్యారాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. కన్యారాశి వారికి ఇందులో వచ్చేసి మనకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఉంటాయండి. వీరికి ఈ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6గా ఉందండి. ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఈ రాశి వాళ్ళందరూ కూడా అచంచలమైన ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అంటే వారి మీద వారికి నమ్మకం ఎక్కువ కలిగి ఉంటారు. కొంత ధనం కూడా నిల్వ చేస్తారు. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు అందరికీ కూడా పదోన్నతులు పొందుతారు, ప్రమోషన్స్ పొందుతారు. వ్యాపారస్తులు వ్యాపారాన్ని విస్తరిస్తారండి. అంటే విస్తరించడం అంటే వీరు రకరకాల బ్రాంచెస్ కూడా ఏర్పాటు చేస్తారు. విద్యారంగం, సాంకేతిక రంగంలో ఉన్నవారు కూడా నూతన ఆవిష్కరణలు చేస్తారు. తద్వారా పై అధికారుల మన్ననలు కూడా పొందుతారు. మన సొసైటీలో మంచి పేరు సంపాదించుకుంటారండి. ఆరోగ్యం బాగుంటుంది. గురు సంచారం వల్ల వీరు వ్యాపారాల్లో మరియు ఉద్యోగాల్లో ముందు చూపుతో తగిన విజయాలు సాధిస్తుంటారు. కుటుంబంలో ఉన్న అనేక మంచి పనులు చేస్తారు. కుటుంబం అందరితో కూడా మంచి సత్సంబంధాలు నెలకొంటాయి వీళ్ళకి. అక్టోబర్ నుండి వీరికి ఆర్థికంగా ఇంకా బలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉన్న ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ రాశిలో ఉన్న బ్యాంకింగ్లో ఉన్న వాళ్ళు, ఫైనాన్స్ రంగం వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా చాలా విశేషమైన గౌరవ ప్రతిష్టలు పొందుతారు. చేనేత కార్మికులు, వ్యవసాయంలో ఉన్నవారు, చేతి వృత్తి పని వాళ్ళు అధిక ఆదాయం పొందడానికి అవకాశం ఉందండి. రాజకీయ నాయకులకి మంచి గుర్తింపు వస్తుంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వీరికి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుండో ఉన్న జటిలమైన సమస్యలకు పరిష్కారం ఈ సంవత్సరం ఖచ్చితంగా వీళ్ళకి లభిస్తుందండి. రుణాలు చేస్తే అయినా సరే స్థిరాస్తులు కొంటారు. బ్యాంకులో లోన్లు పెట్టైనా సరే స్థిరాస్తులు ఖచ్చితంగా వీరు కొనే అవకాశం అయితే కనిపిస్తుందండి. దీర్ఘకాలిక పెట్టుబడులు అంటే మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివన్నీ చేసే వాళ్ళకి కూడా చాలా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టేవారు, ఆర్డీలు ఇలాంటివి చేసే వాళ్ళు కూడా వీళ్ళకి చాలా ఈ సంవత్సరం మంచి అనుకూలమైన వాతావరణం అండి. విదేశాల్లో వాణిజ్యం చేసే వాళ్ళకి ఇది మంచి సమయం. అంటే విదేశాల నుంచి ఎగుమతులు దిగుమతులు చేసుకునే వారికి కూడా ఇది మంచి సమయంగా మనం భావించవచ్చు. ఆరోగ్యం గురించి చూసుకుంటే ప్రత్యేకంగా వీరికి కొంతమేర కీళ్ళ నొప్పులు, తర్వాత కీళ్ళ నొప్పులు, వెన్నుముక సంబంధితమైన నొప్పులు వచ్చే అవకాశం ఉంది. జ్వరాలు ఇలాంటివన్నీ చిన్న చిన్న వైరల్ ఫీవర్స్ లాంటివి వచ్చే అవకాశం అయితే వీళ్ళకి ఖచ్చితంగా కనిపిస్తుంది. వీళ్ళు ముఖ్యంగా చూసుకున్నట్టయితే గణపతి ఆరాధన ఖచ్చితంగా చేయాలి. అమ్మవారికి దుర్గాదేవికి ఆరాధన ఖచ్చితంగా చేయాలి. వీరికి ఈ సంవత్సరం అంతా ఆ రెండు చేసుకుంటే పరిష్కారాలు చాలా బాగుంటుంది. వీరి అదృష్ట సంఖ్య 5 అండి. సర్వేజన సుఖినో భవంతు.